newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా Pathapatnam circle inspector n Sai విజ్ఞాపన. వేసవి సెలవుల్లో ఊర్లకు వెళ్లేవాళ్లు తమ ఇల్లు తాళాలు వేసి పక్కింటి వాళ్లు చెప్పడం, వీలైతే పోలీస్ వారికి తెలియజేసిన ఎడల రాత్రి సమయంలో పెట్రోలింగ్ చేసే వాళ్లు బీట్ కానిస్టేబుల్లో తదితర వీధుల్లో పర్యటించి గమనిస్తుంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించాలని కోరారు.
N Sai, Pathapatnam circle inspector. మేము ముఖ్యంగా పాతపట్నం మెళియాపుట్టి మండల ప్రజలకు పోలీసు వారి తరఫు, శ్రీకాకుళం జిల్లా పోలీసు వారి తరఫు విజ్ఞప్తి ఏమనగా, ఈ సమ్మర్ సీజన్ వచ్చింది కాబట్టి ముఖ్యంగా ప్రజలందరికీ తెలిసిన మ్యాక్సిమం పగలు 11 తర్వాత బయటకు రాకుండా ఇళ్లలో ఉండాలని, అలాగే సాయంత్రం 4 తర్వాత బయటకు వచ్చి అలా కార్యక్రమాలు చేసుకుంటే కొద్దిగా ఏజ్డ్ పీపుల్ అలాగే ఏమైనా డిసీజ్ ఉన్న వాళ్ళు వడదెబ్బకు గురి కాకుండా ఉంటారని సలహా ఇస్తున్నామండి. అలాగే ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్ అంతాను ఈ పిల్లలు ఆ హాలిడేస్ అవి ఇచ్చేస్తారు కాబట్టి స్కూల్స్ అంతాను వాళ్ళు ఏమిటంటే ఈ పిల్లలు వేరే ఊరు వాళ్ళ తాత కాక అమ్మమ్మ వాళ్ళ ఊరికి లేకపోతే వేరే వేరే ఊర్లు వెళ్తారు కాబట్టి వాళ్ళు ఎవరైనా వాళ్ళుగా ఇల్లు అంతా ఖాళీ ఇది మొత్తం లాక్ చేసుకొని వెళ్ళిపోయే ముందు కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని వాచ్ చేయడానికి ఉంటుందన్నమాట. నైట్ బీట్ వాళ్ళని పంపించి అలాగా అవి ఈ హౌసెస్ టచ్ చేయడానికి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రజలకు కూడా తెలియజేస్తున్నది ఏమంటే, ఆ వాల్యుబుల్ ఐటమ్స్ ఏమైనా క్యాష్ కానీ గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళిపోతే ఉత్తమని అడ్వైజ్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే టెంపుల్స్ ఇవి ఉన్నాయండి. టెంపుల్స్ ఆలయ కమిటీ వాళ్ళకి కూడాను చైర్మన్ అలాగే ఆలయ కమిటీ సభ్యులకి చెప్తాను, అక్కడ ప్రతి టెంపుల్ దగ్గర సీసీటీవీస్ ఏర్పాటు చేసుకోవాలని, వాచ్మెన్ నైట్ టైం ప్రత్యేకించి ఉండాలని, వాచ్మెన్ లేని టెంపుల్లో జాగృతి సభ్యులను అట్లీస్ట్ నైట్ టైం ఉండి అలాగే టెంపుల్లో ఏ దొంగతనాలు జరగకుండా ఏదైనా ఉన్న అవకాశం కల్పించాలి. అలాగే మన రెండు మండలాల్లో ఉన్న రైస్ మిల్లర్స్ యజమానులకు కూడాను సలహా ఏమిటంటే, తప్పకుండా నైట్ టైము ఇద్దరు ముగ్గురు వాచ్మెన్లు ఉండేలా సలహా ఇస్తున్నాను. ఈ మధ్యన ఈ నైట్ టైము రైస్ మిల్స్ కొద్దిగా అటాక్ చేస్తున్నారు కాబట్టి రైస్ మిల్స్ దగ్గర ఇద్దరు ముగ్గురు వాచ్మెన్స్ అలాగా లేకపోతే ఎవరో ఒకరు అక్కడ కాపలా పడుకునే విధంగా ఉంటే ఆ రైస్ మిల్లు ప్రొటెక్షన్లో ఉంటాయండి. ఈ రైస్ మిల్స్ కానీ టెంపుల్స్ ఉండిల్లో కానీ ఉండే క్యాష్ ఇంకేమైనా వాల్యుబుల్ ఐటమ్స్ మాత్రం నైట్ టైం ఇంటికి తీసుకెళ్ళిపోతే మనకి లాసు తగ్గించవచ్చు అనేసి ఈ విధంగా అడ్వైజ్ చేస్తున్నాం. అలాగే ప్రజలు ఎవరైనా వాళ్ళు వేరే ఊళ్ళకి వెళ్ళిపోయేస్తే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ LHMS ఉందండి. దాన్ని వినియోగించుకొని యాప్లోనే వాళ్ళు అప్లోడ్ చేస్తే పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ వస్తుంది. అది పక్క ఆ హౌస్ పోలీసు సర్వేలెన్స్లో ఉంటుంది అనేసి పబ్లిక్కి సజెస్ట్ చేస్తున్నాం.